ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు vijayasaireddy గారు. ఈయన వైసీపీలో ఎంత కీలక బాధ్యతలు వహించారో అందరికీ తెలుసు. అయితే రీసెంట్గా ఎంపీ పదవికి రాజీనామా చేసిన vijayasaireddy గారు వ్యవసాయం చేసుకుంటానంటూ ప్రెస్ ముఖంగా చెప్పడం జరిగింది. అయితే కొద్ది రోజులుగా వినిపిస్తున్న వార్త bjpలో చేరతారు అని చెప్పేసి, ఏ స్థానానికైతే ఆయన రాజీనామా చేశారో అదే స్థానం నుంచి bjpకి ఆయన ఎంపీగా వస్తారు అని చెప్పేసి గట్టిగా వినిపిస్తోంది. అయితే ఆయన రాజీనామా చేసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారిని పెద్దగా టార్గెట్ చేసిన సందర్భాలు చాలా తక్కువ. ఒకటి రెండు సందర్భాలు తప్పితే మనల్ని వ్యక్తిగతంగా కానీ రాజకీయంగా కానీ మరీ పెద్దగా టార్గెట్ చేసిన సందర్భాలు చాలా తక్కువగా ఉంటాయి. అయితే ఇప్పుడు vijayasaireddy గారు బీజే bjpలో చేరతారు అని తెలిసినా కూడా tdpలో కానీ జనసేనలో కానీ ఏమాత్రం హ్యాపీనెస్ లేదు. ఏమంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆయన bjpలో చేరినా కూడా వైసీపీకి సపోర్ట్ చేస్తారు అని వాళ్ళు బలంగా నమ్ముతున్నారు. అయితే ఇక్కడ వైసీపీ ఏమనుకుంటుందంటే bjpలో జాయిన్ అయిన మరుక్షణం నుంచి మన మీద టార్గెట్ చేస్తారు అని చెప్పేసి ఇక్కడ వైసీపీ భావిస్తుంది. సరే చూద్దాం మరి ఆయన చేరిన తర్వాత ఆయన పాలసీ ఏ విధంగా ఉండబోతుంది అనేది.